Coccidia, coccidiosis అంటారు.
అసలు కాక్సిడియా అంటే కాక్సిడియా లక్షణాలు కూడా ఎలా ఉంటాయి?
అసలు ఈ కాక్సిడియోసిస్ వచ్చిన పిల్లల్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలంటే, బ్యాచ్లో పది పిల్లలు ఉంటే నాలుగు పిల్లలు ఏమో ఇంతంతే ఉంటాయి, ఐదారు పిల్లలు ఇంతంత ఉంటాయి. ఏంటి ఎంత పిల్ల ఉంటుంది, ఇంత పిల్ల ఉంటుంది, అన్నీ ఒకటే ఏజ్, ఒకటే తల్లికి పుట్టినాయి, ఒకటే తండ్రికి పుట్టినాయి, ఒక బ్యాచ్లోనే పుట్టినాయి. ఆ సైజ్ డిఫరెన్స్ వచ్చి కోడి ఎంత తిన్నా ఎదగదు, యాక్టివ్గానే ఉంటుంది కోడి. ఆ వెనకాల కోడిని పట్టుకుంటే వెనకాల పార్ట్ అంతా ముడ్డు దగ్గర అంతా నల్లగా అయిపోద్ది, బయట స్కిన్ స్కిన్ లోపల కనబడుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు కాక్సిడియోసిస్ వచ్చిన కోడి పిల్లలకి బీ కాంప్లెక్స్ వాడితే చచ్చిపోతాయి. ఇది మెయిన్ సిమ్టమ్. చాలామందికి తెలియదు, బీ కాంప్లెక్స్ వాడడం అయినా చచ్చిపోయినాయి, యాంటీబయాటిక్ వాడడం అయినా చచ్చిపోయినాయి అంటారు. ఆ యాంటీబయాటిక్ రికా రెస్పాండే అవ్వదు అసలు కాక్సిడియా ఆర్గానిజం, ఐమీరియా అంటారు, అసలు అది రెస్పాన్స్ అనేదే ఇవ్వదు. దానికల్లా మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కోడి పిల్లల్లో గ్రోత్ డిఫరెన్స్ కనబడంగానే, అంటే కాక్సిడియా లేనటువంటి మకం ప్రపంచంలో ఒక వంద కూడా లేవు అనేది ఒక సైంటిస్ట్ చెప్పిన మాట, నిజమే అది కూడా. అసలు దాన్ని కంట్రోల్ చేయడం కష్టం, గాలి ద్వారా వెళ్ళిపోద్ది కాక్సిడియా. మీరు ఏ మకంలోకి ఎవరు వెళ్ళకపోయినా సరే అది గాలి ద్వారా వచ్చేస్తుంది. కాబట్టి ఇది ఎక్కడైనా రావచ్చు కాక్సిడియోసిస్. నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది దాని గురించి. సరే, ఇప్పటికైతే ఆ కాక్సిడియోసిస్ వచ్చినప్పుడు దానికి సూపర్ కాక్స్ కానీ, యాంప్రోలియం కానీ, కాక్స్ బెల్ కానీ, నీల్ కాక్స్ కానీ, కాక్సిడియోస్టాట్స్ అంటారు వీటిని. ఇది పౌడర్ రూపంలో వస్తుంది. లీటర్ వాటర్కి టూ గ్రామ్స్ చొప్పున కలిపి కోడి పిల్లలకి అన్నిటికి పెట్టేసుకోవచ్చు. కానీ దీని రిజల్ట్ ఫిఫ్టీన్ డేస్కి కానీ కనబడదు. ఎందుకంటే ఆ ఆర్గానిజం ఆ మందు లోపలికి వెళ్ళి పనిచేసి ఆ జీవి చచ్చిపోయి కోడి పిల్ల తిని రికవరీ అవ్వటానికి fifty fifteen to twenty days పట్టుద్ది. కాబట్టి వేసిన వెంటనే పనిచేయదు. కాక్సీడియా ఉన్నప్పుడు బీ కాంప్లెక్స్ అస్సలు వాడద్దు. డల్గా ఉంటే లివర్ టానిక్ వాడుకోండి. బీ కాంప్లెక్స్ వాడితే ఏమవుద్దంటే ఆ కాక్సీడియా ఆర్గానిజం విపరీతంగా పెరిగిపోయి ఆ లోపల ఉన్నటువంటి గట్టంతా పాడు చేసి కోడి పిల్లని చంపేస్తుంది. ఇది ఈ కాక్సీడియా. దాని తర్వాత ఫౌల్ పాక్స్ ఇదంతా అయిపోయిన తర్వాత ఆర్డి. అసలు ఇది ఎంత చేసినా, ఎన్ని మందులు వాడినా, ఎన్ని వ్యాక్సిన్లు చేసినా ఎక్కడో చోట వస్తానే ఉంటుంది. అంత స్ట్రాంగ్ వైరస్ ఇది. ఇది వైరల్ ఇన్ఫెక్షన్. ఇది మనం ఆర్డి ఇంజక్షన్లు, ఆర్డి వ్యాక్సిన్లు, వివిఎన్డీలు, హెస్టర్లు, క్లోన్ థర్టీలు ఎన్ని చేసినా ఎక్కడో చోట కనబడుతూనే ఉంటుంది.
రాణికట్ డిసీజ్.
దీన్ని మనం తీయటం అనేది కంప్లీట్గా ఎరాడికేట్ చేయటం అనేది అసలు అయ్యే పనిలా లేదు ఇప్పుడున్న పరిస్థితికి. కాబట్టి ఆర్డీ రాకుండా ఉండటం కోసం వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఒకటి లాస్ట్లో చెప్తాను. ఆర్డీ పెద్ద కోళ్ళకి వస్తే ఏం చేయాలో చెప్తాను. నాకున్నట్లో బెస్ట్ రిజల్ట్ కనబడిందే చెప్తున్నాను. ఇది కూడా ఆర్డీ వైరస్ అనేది ఇంగ్లీష్ మెడిసిన్కి రెస్పాండ్ అవటం అనేది చాలా కష్టం. ఇంగ్లీష్ మెడిసిన్స్ అసలు పట్టే పట్టించుకోదు.
దానికి మనం చేయాల్సింది ఏంటంటే హోమియోపతిలో arsenic album two hundred, gelsemium two hundred, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ లిక్విడ్ డబ్బాలు తెచ్చుకోండి, మంచి కంపెనీవి. పొద్దున్న నాలుగు చుక్కలు, మధ్యాహ్నం నాలుగు చుక్కలు, సాయంత్రం నాలుగు చుక్కలు కోడి నోట్లో నాలుక మీద వెయ్యాలి. హోమియోపతి ఎప్పుడు కూడా డైరెక్ట్గా నాలుక మీదో ముక్కులోనో కంట్లోనో వేసే ఉంటాయి, ఇంజక్షన్లు ఉండవు. కాబట్టి ఏంటంటే హోమియోపతి మందు ఇంకొక మెయిన్ వీటిలో వచ్చే కంప్లైంట్ ప్రాబ్లం ఏంటంటే ఆర్సనిక్ ఆల్బమ్ వేసిన వెంటనే జెల్సీమియం వేయకూడదు, ఒక పది నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి. ఎందుకంటే రెండు మందులు నాలుక మీద రియాక్ట్ అయ్యి అల్సర్లు ఫామ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ రియాక్ట్ అవ్వకుండా ఉండటం కోసం ఆర్సనిక్ ఆల్బమ్ ఒక ఒకసారి వేసి పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి జెల్సీమియం చేయండి వేయండి. మధ్యాహ్నం సాయంత్రం అలా కోడిని సెపరేట్ చేసి మందు వేసుకోవాలి. దాంతోపాటు రీనర్వ్ ఇంజెక్షన్ ఒక half M L five to six days వేస్తే ఆర్డీ వచ్చినప్పుడు కంట్రోల్ అవుద్ది. అసలు ఆర్డీ వచ్చిందని ఎలా తెలుస్తుంది అంటే కోడి మెడ తిరిగిపోద్ది, ఒక కాలు పెరాలసిస్ వచ్చినట్టు పడిపోద్ది, కోడి మీ మీకు రెక్కలు షివరింగ్ వచ్చేస్తాయి, నర్వస్ ఫామ్స్ అంటారు. అంటే మైండ్ ఒకలా వెళ్ళమని చెప్పి కోడిని కోఆర్డినేట్స్ ఇస్తే అది బాడీ ఇటు పక్క వెళ్తుంది, తలకాయ ఇటు తిరుగుద్ది, బాడీ ఇటు తిరుగుద్ది, అసలు దాని కంట్రోల్లో బాడీ ఉండదు. దీన్ని మనం ఆర్డీ అని మనం అంటే టెస్ట్లు ఏం లేవు మనకి, డయాగ్నోసిస్ చేసేంత టెస్ట్ టైమింగ్ టైంలే ఉండవు, అనుభవం కొద్దీ చెప్ చెప్పాల్సిందే ఇది ఆర్డీ వచ్చింది మనం ఇది వాడుకోవాలి అని. ఈ నేను చెప్పిన ట్రీట్మెంట్ అనేది చాలా మంచి రిజల్ట్ వచ్చింది. కొన్ని కొన్ని ఏరియాస్లో ఇంకా వేరే కూడా ఉన్నాయి, కానీ ఇంగ్లీష్ మెడిసిన్ అయితే ఆర్డీకి పనిచేయదు. చిన్నపిల్లలకి కూడా ఇదే మందు, కానీ ఫోర్ డ్రాప్స్ కాదు టూ డ్రాప్స్ వేసి ఇన్సులిన్ సిరంజ్లో రీనర్వ్ ఇంజెక్షన్ ఒక టూ పాయింట్స్ త్రీ పాయింట్స్ చేసుకుంటూ ఉంటే ఈ సైజు పిల్లలకి రికవరీ అనేది కనబడుతుంది. ఇంకోటి ఇవి కాకుండా inclusion body hepatitis, lymphoid leucosis, లేకపోతే చికెన్ ఏవియస్ ఇన్ఫెక్షస్ ఎనీమియా, అసలు రకరకాల సిండ్రోమ్లు, file fowl cholera, fowl typhoid, అసలు ఇవి ఈ జబ్బులు ఇన్ని జబ్బులు ఉన్నాయా అని అనుకునే అన్ని జబ్బులు ఉన్నాయి కోళ్ళల్లో. ప్రతిదానికి సిమ్టమాటిక్గా మనం ట్రీట్మెంట్కి వెళ్ళాలి తప్ప అన్నిటికీ ఒకటే రకమైన ట్రీట్మెంట్ చేసేసి తగ్గలేదు నా కోళ్ళు చచ్చిపోతున్నాయి అంటే మనం ఏం చేయలేం. ఈ మధ్యనే నేను ఒక ఒకటి కూడా చెప్పాను, వైరల్ ఇన్ఫెక్షన్ ఒరిస్సాలో అవుట్బ్రేక్ వచ్చింది, గవర్నమెంట్ డిక్లేర్ చేసి అక్కడ కోళ్ళు చచ్చిపోయినాయి అని అని చెప్పాను. కొంతమంది లైట్ తీసుకుని ఏమొద్దులే వైరస్లు ఎప్పటి నుంచో ఉన్నాయిలే అనుకున్నారు. మా ఈ ఈ బెల్ట్ అంటే ముదినేపల్లి, కోరుకొల్లు, పెద్దలంక, మూలంక అంటే మా ఏరియాకి దగ్గరలో ఉన్న బెల్ట్లో చాలా కోళ్ళు లోసర్ వరకు కూడా మకాములు మకాలు చాలా చచ్చిపోయినాయి. ఈవెన్ నా మకాంలో కూడా రెండు కోళ్ళు వస్తే అది వైరస్ కాదు, టు బీ ఫ్రాంక్ అది ఫైల్ టైఫాయిడ్. దానికి నేను ట్రీట్మెంట్ చేసి రికవర్ చేశాను. కానీ చాలా చోట్ల వైరస్ అనేది ఇంకా అమలాపురం ఏరియాలో, అంటే నేను ఇది రికార్డ్ చేస్తుంది అక్టోబర్ థర్టీ థర్టీన్త్ని మీరు రికార్డ్ చేస్తున్నాం ఇది ఇప్పటికి కూడా కొన్ని చోట్ల వైరస్ వచ్చి కోళ్ళు చచ్చిపోతున్నాయి. ఓపెన్ చేసిన తర్వాత మాకు కొన్ని అంటే కొన్ని సంవత్సరాలుగా ఆ వైరస్ వచ్చిన కోళ్ళు పోస్ట్ మార్టం చేస్తున్న అనుభవంతో చెప్పిన మాట ఇది. సరే, ఏదేమైనా సరే వైరస్ అనేది ఇంక ఉంటానే ఉంటుంది, మనం దాంతోపాటు వెళ్తామే. జాగ్రత్తగా డిస్ఇన్ఫెక్ట్ చేసుకుని చచ్చిపోతున్నప్పుడు కోళ్ళని ఏదైనా ఒక జబ్బు వచ్చిన వెంటనే కోడిని అర్జెంటుగా ఒక చోట ఐసోలేట్ చేసి వేరే చోట పెట్టుకోవాలి. కలిపేసి అన్ని కోళ్ళతో కలిపి ఉంచితే వా ఆ జబ్బు ఇంకా వేరే వాటికి అంటుకుని ఇంకా పెరిగిపోతానికే చూస్తుంది, కానీ ఆ జబ్బు అక్కడితో బ్రేక్ అవ్వదు. మీకు మకాంలో కోళ్ళు కోళ్ళ దొడ్లోకి ఎవరైనా వచ్చినా కూడా వెంటనే స్పీడ్గా రానిచ్చేయకూడదు. వాళ్ళ కాళ్ళు చేతులు పొటాషియం పర్మాంగనేట్ లిక్విడ్తో కానీ ఏదైనా డిస్ఇన్ఫెక్టెంట్తో కానీ కడుక్కుని లోపలికి రమ్మనాలి. ఆ తర్వాత కానీ మనం ఇలా చేయకపోతే, మనం బయోసెక్యూరిటీ మెజర్స్ మనం చేయకపోతే కోళ్ళల్లో జబ్బులు అనేది ఆపడం కష్టం, చాలా కష్టం. తర్వాత కోళ్ళ గురించి బాధపడినా మనం ఏం చేయలేం. ఇటువంటి చిన్న చిన్న మెజర్స్ చేసుకుంటూ డిసీజ్ని కంట్రోల్ చేసుకోండి. ఇంకా ఫర్దర్గా కొన్ని నేను షెడ్యూల్ ఒకటి చెప్తాను. వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఈ ఏరియాలో అంటే మన ఆంధ్ర తెలంగాణ ఏరియాలో వ్యాక్సినేషన్ షెడ్యూల్ నేను కొన్ని చూసి ఫార్ములేట్ చేశాను నా సొంత అనుభవంతో. ఆర్డి ఆర్డీకి సంబంధించిన వ్యాక్సినేషన్ ఎక్కువ ఉంటుంది ఇందులో. సరే, పౌల్ట్రీ నాటుకోళ్ల వ్యాక్సినేషన్ షెడ్యూల్ వచ్చేసరికి ఇది నా ఫార్ములేషను, ఇది నా నేను నా సొంత అనుభవంతో నేను ప్రిపేర్ చేశాను. కోడి పిల్లలు పుట్టిన ఫస్ట్ వీక్లో ఆర్డిఎఫ్ వన్ డ్రాప్స్ వేయాలి. అది కంట్లో ఒక చుక్క, ముక్కులో ఒక చుక్క వేయాలి, నోట్లో వేయకూడదు. లెఫ్ట్ ఐలో లెఫ్ట్ ఐలో వేస్తే రైట్ నాస్ట్రిల్లో వేయాలి. కంట్లోనే ఎందుకు వేయాలంటే చిన్న కోడి పిల్లకి ఇంజెక్షన్ చేసేంత కండ దానికి ఉండదు వన్ వీక్ లోపల. కంట్లో వేసినప్పుడు కంట్లో మనకి కంజంక్టైవా అని ఉంటుంది, అదొక రకమైన మ్యూకస్ లాగంటే మెత్త తడిగా ఉంటుంది. దాని ద్వారా కోడి లోపలికి ఆ వ్యాక్సిన్ అనేది అబ్జర్వ్ అవుతుంది. నాలుక మీద వేస్తే నాలుక లోపల ఉన్నటువంటి సలైవా దాన్ని చంపేస్తుంది. మందులు వేయచ్చు కానీ నోట్లో వ్యాక్సిన్ వేయకూడదు. ఆర్డిఎఫ్ వన్ ఆర్డిఎఫ్ వన్ ఒకవేళ మనం మిస్ అయ్యాం, మిస్ అయినప్పుడు ట్వంటీ ఎయిత్ డే నుంచి టూ మంత్స్ ఏజ్ వరకు లసోటా ఈ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా మీరు మిస్ అవ్వద్దు. లసోటా వ్యాక్సిన్ అనేది ఎఫ్ వన్ మిస్ అయినా పర్వాలేదు కానీ లసోటా మిస్ అవ్వద్దు. టూ మంత్స్ ఏజ్ నుంచి ట్వంటీ డేస్ ఏజ్ వరకు కూడా వేసుకోవచ్చు. ఈ ఏజ్ గ్యాప్లో ఇంకొక వ్యాక్సిన్ కూడా ఉంటుంది, మ్యారెక్స్. అసలు భీమవరం ఏరియాలో మ్యారెక్స్ ద్వారా చచ్చిపోయిన కోళ్ళు చాలా ఉన్నాయి. మ్యారెక్స్ అంటే దండం పెట్టేసిన రైతులు కూడా చాలామంది ఉన్నారు. దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే వ్యాక్సినేషన్ ఒక్కటే మార్గం. వ్యాక్సినేషన్ మామూలుగా అయితే ఫస్ట్ డే చేయాలి, కానీ మా ప్రొఫెసర్ ఒక ఆయన ఎయిటీన్త్ డే కూడా వ్యాక్సిన్ వేసి దాన్ని బ్లడ్ టైటర్స్ తీసి చూసి వ్యాక్సిన్ ఎయిటీన్త్ డే వేసిన వేసిన దానికి కూడా మ్యారెక్స్కి ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది అని కన్ఫర్మ్ చేయటం వల్ల ధైర్యంగా చెప్తున్నా, మ్యారెక్స్ ఎయిటీన్త్ డే కూడా వేసుకోవచ్చు. మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు, నేను నేను క్లియర్గా చెప్తున్నా. మా మా ఫ్రెండ్ ఒక ఆయన ప్రదీప్ గారు కూడా చెప్పాడు ఈ మాట.
ఎయిటీన్త్ డే వరకు కూడా మ్యారెక్స్ వేసుకోవచ్చు. ఇదివరకు ఫస్ట్ డేనే మ్యారెక్స్ వేయాలి అనేవాళ్ళు. అది కూడా ఒక ఇన్సులిన్ సిరంజ్తో మ్యారెక్స్ వ్యాక్సినేషన్ అనేది చేయాలి. మ్యారెక్స్ వ్యాక్సినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లసోటా వేసేసుకోవచ్చు ట్వంటీ ఎయిత్ డే కాడి నుంచి. అయితే నా నాకున్న అనుభవం బట్టి కూడా, నేను చదువుకున్న దాన్ని బట్టి మీకు చెప్పేది ఏంటంటే వ్యాక్సిన్ వ్యాక్సిన్కి ఒక ట్వంటీ డేస్ గ్యాప్ ఇస్తే మంచిది, రికవరీ బాగుంటుంది, రిజల్ట్ కూడా బాగుంటుంది. మ్యారెక్స్ వేసిన తర్వాత లసోటా, లసోటా వేసిన తర్వాత గంబోరో డిసీజ్కి వ్యాక్సిన్ ఉంటుంది. అసలు అది పెద్ద పని కాదు. గంబోరో వ్యాక్సిన్ అనేది చాలా ఈజీగా వేయచ్చు. చాలా రకాలుగా వేస్తారు కానీ ఈజీగా సింపుల్గా అడ్మినిస్టర్ చేసే విధానం చెప్తా. త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ ఉన్న పిల్లలకి గంబోరో వ్యాక్సిన్, అంటే పెద్ద కూడా వేసేయచ్చు, ఇబ్బంది లేదు, తాగిన ఇబ్బంది లేదు. Five hundred doses Gumboro vaccine దొరుకుతుంది, తెచ్చుకోండి. Five litres chilled water, cooling గడ్డగట్టిన నీళ్ళు కాదు, చిల్డ్ వాటర్లో ఒక పావు లీటర్ పాల ప్యాకెట్, అంటే వాటర్లో ఏదైనా క్లోరిన్ కంటెంట్ ఉన్నా ఏదైనా వేరే ఏదైనా ఉన్నా కూడా అది న్యూట్రలైజ్ చేస్తుంది కాబట్టి పావు లీటర్ పాలు పాలు ఫైవ్ లీటర్స్ చిల్డ్ వాటర్లో పావు లీటర్ పాలు కలిపి ఆ గంబోరో వ్యాక్సిన్ని అందుట్లో కలిపేసి కోళ్ళకి ట్వెల్వ్ అవర్స్ పాటు వాటర్ ఇవ్వద్దు. వాటర్ ఇవ్వకుండా ఈ చిల్డ్ వాటర్ సడన్గా పెట్టంగానే ఆ కోల్డ్ వాటర్ని తాగుతాయి. తాగినప్పుడు దాని ముక్కు ద్వారా కానీ దాని బాడీ అది తీసుకున్నప్పుడు వ్యాక్సినేషన్ అదే వ్యాక్సిన్ లోపలికి వెళ్ళిపోద్ది. అలా చేస్తే గంబోరో డిసీజ్ అనేది చాలా వరకు ఆగిపోద్ది. ఇది కొంతమంది ఏంటంటే దాన్ని కలిపి సబ్క్యూటేనియస్గా చేయాలంటారు, అది చేసుకోండి, అది మీ ఇంట్రెస్ట్. కానీ సింపుల్ మెథడ్ చెప్తున్నాను నేను. గంబోరో వ్యాక్సిన్ ఈ గంబోరోకిను లసోటాకి మధ్యలో కానీ గంబోరో తర్వాత కానీ ఫౌల్ పాక్స్ వ్యాక్సిన్ వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఫౌల్ పాక్స్ విపరీతంగా ఉన్న చోట ట్వంటీ ఎయిత్ డేకి ఫౌల్ పాక్స్ వ్యాక్సిన్ వేసేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు, వేసుకోవచ్చు. కానీ నా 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 ఫార్ములేషన్ ప్రకారం లసోటాకి గంబోరోకి మధ్యలో కానీ గంబోరో వ్యాక్సినేషన్ వేసిన ట్వంటీ డేస్ తర్వాత కానీ ఫౌల్ పాక్స్ వ్యాక్సినేషన్ అనేది చేయాలి. దానికి అసలు మామూలుగా పిన్ ప్రిక్ మెథడ్ అనే ద్వారా అనే మెథడ్ ద్వారా వ్యాక్సినేషన్ అనేది కోడికి వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పిన్ ప్రిక్ మెథడ్ చేసేంత స్కిల్ మన దగ్గర లేదు కాబట్టి, అంటే మన వాళ్ళు అందరికీ అదంతా చెప్పి మిమ్మల్ని అనవసరం కన్ఫ్యూజ్ చేయడం ఇష్టం లేదు. ఫౌల్ పాక్స్ వ్యాక్సిన్ తీసుకొచ్చి సబ్క్యూటేనియస్గా మామూలుగా కోడి చర్మం లాగి ఇంజక్షన్ చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. దాంతోపాటు ఇక్కడ వరకు ఈ వ్యాక్సిన్స్ అన్నీ ఓకే. ఇవన్నీ వేసిన తర్వాత ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి క్లోన్ థర్టీ కానీ, ఆర్డీ కిల్డ్ కానీ, వివిఎన్డి కానీ, హెస్టర్ కంపెనీ వ్యాక్సిన్స్ కానీ, ఏదన్నా ఒక ఆర్డీకి సంబంధించినటువంటి వ్యాక్సిన్స్ సిక్స్ మంత్స్ నుంచి చచ్చిపోయే వరకు, కోడి చచ్చిపోయే వరకు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఏదైనా వ్యాక్సిన్ వాడుకోండి. The best వచ్చేసరికి clone thirty. Clone thirty vaccine నేను త్రీ డేస్ పిల్లకి కూడా వాడాను ఒకసారి. నేను అంటే మన నా లైఫ్లో మొత్తం అంతా ఎక్స్పెరిమెంట్లు చేసుకుంటామే సరిపోయింది ఇప్పుడు దాకా. ఇప్పుడు కొన్ని కొన్ని చెప్తున్నా. త్రీ ఇయర్ త్రీ డేస్ వయసు పిల్లలు ఉన్నటువంటి దానికి కూడా క్లోన్ థర్టీ వ్యాక్సిన్ వేసా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఫైవ్ ఇయర్స్ కోడి పుంజుకు కూడా వేసుకోవచ్చు క్లోన్ థర్టీ.
మిగతా వ్యాక్సిన్లన్నీ ఇంకా ఏజ్ బట్టి సిక్స్ మంత్స్ దాటిన తర్వాత వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వరకు నా వ్యాక్సినేషన్ ఫార్ములా. ఇంకా ఫర్దర్గా డీవార్మింగ్ గురించి చెప్తాను. డీవార్మింగ్ అసలు ఇది ఇందులో రెండు రకాల డీవార్మింగ్స్ ఉంటాయి, కెమికల్ డీవార్మింగ్, న్యాచురల్ డీవార్మింగ్. ఈ డీవార్మింగ్ గురించి నేను జాగ్రత్తగా మిమ్మల్ని అందరిని అబ్జర్వ్ చేయమంటున్నాను. ఎందుకంటే ఈ కడుపు లోపల కొన్ని పురుగులు ఉంటాయి, పారాసైట్స్ అంటారు. ఆ పారాసైట్స్ చాలా టఫ్గా ఉంటాయి. ఇది కోళ్ళనే కాదు, మనుషుల్లోనూ ఉంటాయి, గొర్రెల్లో, మేకల్లో, గేదెల్లో, జంతు జాతులు అన్నింటిలో ఉంటాయి. చెప్తున్నా కదా, భూమి మీద తిరిగే అంటే మనుషుల్లో మనుషులు కూడా పారాసైట్స్ ఉంటారు. అది కాదు, మనిషి కాకుండా వేరే జీవి పారాసైటిక్గా అంటే మన ఒంటి మీద మన ప్రమేయం, మన మనల్ని మన కంట్రోల్ లేకుండా మన మీద పడి మన మన శక్తిని పీల్చుకు తినేటువంటి జీవిని పారాసైట్ అంటారు, పరాన్న జీవులు. ఆ పరాన్న జీవులు కడుపు లోపల ఉంటే బయట ఉంటాయి. బయట ఉన్నట్లు పేలు అంటారు, పేలు, గోమర్లు ఇవి అంటారు. కడుపు లోపల ఉన్నట్లు నట్లు, పాములు, పురుగులు అంటారు. రకరకాల పేర్లు పెట్టారు రకరకాల ఏరియాలో. అయితే ఈ వామ్స్ చాలా టఫ్గా ఉంటాయి. అసలు అవి మీరు మూడు నెలల క్రితం డీవార్మింగ్ చేస్తే మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ వామ్స్ డెవలప్ అయిపోతాయి, ఆగవు. చాలా తెలివిగలవి, చాలా స్ట్రాంగ్ యానిమల్, స్ట్రాంగ్ ఆర్గానిజమ్స్ అవి. దాని గురించి ఏం చేయాలంటే ఫస్ట్ కెమికల్ డీవార్మింగ్ చెప్తా. కెమికల్ డీవార్మింగ్లో the best safest deworming drug వచ్చి ఫెన్బెండజాల్. ఫెన్బెండజాల్ మనం రెండు టూ ఎంఎల్ వేయాల్సిన చోట టెన్ ఎంఎల్ వేసినా కూడా మనం అనుకునేంత డెవాస్టేటింగ్ రిజల్ట్ రాదు, కోడి రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదే ఆల్బెండజాల్ టూ ఎంఎల్ వేసే కాడ టెన్ ఎంఎల్ వేసి చచ్చింది కోడి. కాబట్టి fenbendazole is the safest deworming drug. కోళ్ళకి, మేకలకి, జంతువులన్నింటికి కూడా, మనుషులకు కూడా ఫెన్బెండజాల్ కొన్ని చోట్ల వాడుతున్నారు, not in మన కంట్రీ కాదు, వేరే చోట వాడుతున్నారు. ఫెన్బెండజాల్ లిక్విడ్ దొరుకుద్ది. ఇది త్రీ మంత్స్ ఏజ్ ఉన్న పిల్లల కాడి నుంచి పెద్ద ఆటల వరకు వేసుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్పేటువంటి ఫెన్బెండజాల్ కానీ, ఆల్బెండజాల్ కానీ, లివామిసాలు, ఇంకొకటి పైప్రాజిన్, ఈ నాలుగు డ్రగ్స్కి సేమ్ డోసేజ్. ఈ డోసేజ్ నాకు నేను క్యాలిక్యులేట్ చేసుకుని చెప్తున్నా, అంటే రెగ్యులర్గా మనం కోళ్ళు చూస్తాం చూడటం వల్ల నేను తెలుసుకున్న డోస్ చెప్తున్నాను మీకు. ఫోర్ టు ఫైవ్ కేజెస్ ఉన్నటువంటి కోడికి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ తాగిచ్చాలి. త్రీ టు ఫోర్ కేజెస్ ఉన్నదానికి one M L, two to three kgs ఉన్నదానికి హాఫ్ ఎంఎల్ కంటే కొంచెం ఎక్కువ. త్రీ మంత్స్ దాటిన కోడి పిల్లకి హాఫ్ ఎంఎల్కి కొంచెం దగ్గర దగ్గరగా ఆ డివార్మింగ్ డ్రగ్స్ అనేది ఇవ్వచ్చు. ఈ డివార్మింగ్ డ్రగ్ ఇచ్చిన తర్వాత బీ కాంప్లెక్స్ కానీ, లివర్ టానిక్ కానీ, బెల్లం నీళ్ళు కానీ మనం దానికి సప్లై చేయాలి. ఈ డివార్మింగ్ చల్లగా ఉన్న టైంలోనో లేదంటే అదే చల్లగా ఉన్న టైంలో చేయాలి. జబ్బు ఉన్నప్పుడు, జ్వరం ఉన్నప్పుడు అస్సలు చేయకూడదు. డీవార్మింగ్ అనేది హెల్దీగా ఉన్నట్లు మాత్రమే చేయాలి. వ్యాక్సిన్ అయినా డీవార్మింగ్ అయినా హెల్దీగా లేనట్లు పొరపాటును కూడా చేయకూడదు. ఈ డీవార్మింగ్ త్రీ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి చేసుకుంటే మంచిది. పందెం కోళ్ళకైతే కొంతమంది సంక్రాంతికి తయారులకు ఇప్పుడైతే నెలకు ఒకసారి కూడా చేస్తారు. అక్కడ ఉన్న వామ్ బర్డెన్ బట్టి ఆ డీవార్మింగ్ అనేది వాళ్ళు డిపెండ్ అదే వాళ్ళ డోసేజ్ డిపెండ్ అవుతుంది. జనరలైజ్డ్గా డీవార్మింగ్ ఇది. న్యాచురల్ డీవార్మింగ్ వచ్చేసరికి ఒక్క గాడిద గడపాకు, దాంతోపాటు ఇంకా మెంతులు, ఇవి ఇవన్నీ కూడా మనం డీవార్మింగ్ వాడవచ్చు. కొంతమంది నేరేడుకాయలు కూడా వాడతారు డీవార్మింగ్కి. గాడిద గడపాకు మొన్న ఈ మధ్యన నేను నా యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టాను. గాడిద గడపాకులో కొంచెం ఉప్పు కలిపి దంచేసి త్రీ ఫోర్ కేజెస్ ఉన్న కోడికి ఇంత చిన్న గోళీ అంత గాడిద గడపాకేస్తే మొత్తం క్లీన్ అయిపోద్ది. దాని తర్వాత మళ్ళీ ఒకసారి ఒక వన్ మంత్ పోయిన తర్వాత మళ్ళీ డీవార్మింగ్ చేసుకుంటే కడుపు లోపల పే పేగులు అసలు ఏ డీవార్మ్ అంటే డీవార్మర్ ఏది కూడా అంత బాగా పనిచేయదు, అంత బాగా పనిచేస్తుంది. గాడిద గడపాకు వేసిన ట్వంటీ డేస్ తర్వాత డీవార్మింగ్ చేస్తే the best results observe చేయొచ్చు. ఒక్కొచ్చేసరికి కోడి నాలుక కాడి నుంచి మేత పొట్ట వరకు ఎక్కడ టచ్ అయినా సరే కోడి ఆ పార్ట్ ఇలా ఉబ్బిపోయిద్ది, కన్స్ట్రిక్ట్ అయిపోయి గాలి వెళ్ళక కోడి చచ్చిపోద్ది. కాబట్టి ఏంటంటే ఒక్క వేసేప్పుడు దాన్ని నోటికి టచ్ అవ్వకుండా ఒక పొట్లంలో కానీ ఎంటీ క్యాప్సూల్లో కానీ పెట్టి ఒక పెద్ద కోడికి ఇంత క్యాప్సూల్ వేయచ్చు, లేదంటే చిన్న క్యాప్సూల్స్ ఉంటే రెండు క్యాప్సూల్స్లో ఒక్క పౌడర్ని దంచి వేసేయచ్చు. మెంతులు కొంతమంది వేస్తారు, అది సమ్మర్లో అలాంటప్పుడు వేయకూడదు. మెంతులతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే మెంతుల వల్ల కడుపులో ఉన్నటువంటి వాటర్, బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ బయటికి వెళ్ళిపోద్ది. మెంతుల్ని ఎలా వేస్తారంటే మెంతులు ఒక కోడికి ఒక చిన్న టీ స్పూన్ అంత మెంతుల్ని నైట్ పెరుగులో నానబెట్టి పొద్దున్నే ఆ పెరుగు తీసేసి ఆ మెంతుల్ని వేసేస్తారు. వేసిన తర్వాత రెండు మగ్గులు వాటర్ పెట్టాలి. ఎందుకంటే వాటర్ ఎక్కువ తాగేస్తుంది, కడుపులో ఉన్నదంతా చెత్త అంతా బయటికి కొట్టేస్తుంది, ఫీసెస్ ద్వారా వెళ్ళిపోద్ది. పురుగు ఏం ఉండదు కడుపు లోపల, వాటర్ కంటెంట్ పోద్ది కాబట్టి వాటర్ ఎక్కువ తాగుద్ది కోడి. ఆ వాటర్ కొంచెం బీ కాంప్లెక్స్ సప్లిమెంట్ అవి ఇచ్చుకుంటూ ఉంటే ఈ ఈ కెమికల్ అదే ఈ డీవార్మింగ్ ఎఫెక్ట్ నుంచి బయటికి రావచ్చు. ఇది chemical and natural deworming effect dewormers. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కోళ్ళకి డిసీజ్ ఉందండి. ఒకదానికి కొరైజా ఉంది, ఒకదానికి గురక ఉంది. వీటిని మిగతా వాటితో కలపకుండా నేను సెపరేట్గా పెట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన మెడిసిన్ వాడతా. ఏది బాగా పనిచేసిందో చూసుకుని ఒక చోట రికార్డ్ చేసుకుని అదే ఒక బుక్లో రాసుకుని ఆ తర్వాత ఇంకొకసారి మళ్ళీ ఇదే డిసీజ్ ఎక్కడన్నా కంప్లైంట్ కనబడినప్పుడు మళ్ళీ దానికి ఆ మెడిసిన్ వాడి చూస్తా. అలా సిరీసెస్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ చేసిన తర్వాత మాత్రమే నేను ఇప్పుడు మీకు చెప్పిన మెడిసిన్స్ అన్నీ కాన్ఫిడెంట్గా మీకు చెప్తున్నా. ఇవి ఇలా ఈ క్రమంలో నాకు కొన్ని కొన్ని వందల కోళ్ళు చచ్చిపోయినా అనుకోవచ్చు. ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో ఈ ఎక్స్పెరిమెంటేషన్ కోసం ఒక మూడు నాలుగు వందల కోళ్ళు చంపేసి ఉంటాను నేను. ఎన్ని మందులు వాడానో కూడా నాకు తెలీదు. అన్ని వాడబట్టి నేను ఇంత కాన్ఫిడెంట్గా నా దగ్గరకు వచ్చిన వంద కేసుల్లో తొంభై కేసులను ట్రీట్ చేసి బతికించగలుగుతున్నా.
దానికి కారణం ఏంటంటే ఎక్స్పెరిమెంటేషను, కొత్త మందుల్ని కనిపెట్టడం కోసం ఆ తపన అంతే. మీకు మీరుగా మీ మకాంలో ఎటువంటి డిసీజులు వస్తున్నాయి అనేది మీరు ఐడెంటిఫై చేసుకుని దానికి ఏ మందు పనిచేస్తుంది అనేది ఒక చోట ఎప్పుడూ ఒక రికార్డ్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఫ్యూచర్లో ఏమన్నా చిన్న చిన్న డిసీజ్ వచ్చినా సరే ఆ రికార్డ్ తీసి చూసుకుని ఒక రెండేళ్ల క్రితం ఈ మందు వాడాం, ఇది బాగా పనిచేసింది అని ఒక ఐడియా వచ్చి వెంటనే మెడిసిన్ యూస్ చేసుకునే అవకాశం ఉంటుంది.